ఓకే, మరి ఇంటేక్ ఇంటేక్ చెప్పండి.
ఇంకా ఇంటేక్ విషయానికి వచ్చేసరికి మనకు మంచిగా ఉండేటువంటి ఆహారం, ఎప్పుడు కూడా మనం తీసుకునేటువంటి ఆహారంలో షడ్రుచులు అనేది ఉంచుకోవాలి. సహజంగా చర్మానికి సంబంధించినటువంటి ఇష్యూస్లో ఏంటంటే కొంచెం చేదుగా ఉండేటువంటి, అంటే కాకరకాయ కానివ్వండి, ఇట్లాంటి చేదు గుణాలు ఎక్కువగా ఉన్నటువంటి, అంటే కషాయ రసం ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు తీసుకున్నట్లయితే స్కాల్ప్కి కాస్త ఏమంటారు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి కాబట్టి అట్లాంటి వాటిల్లో ఈ చుండ్రు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలా అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి కాంపోనెంట్స్ ఎట్లా అంటే మనం నిమ్మరసం కానివ్వండి, ఇట్లాంటివి వాడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుని వాడుకుంటే సరిపోతుంది. న్యూట్రలైజ్ చేసుకోవాలన్నమాట వాటిని. ఇంకా ఈ త్రిఫలా చూర్ణం అనేది చాలా బాగా పనిచేసేటువంటి ఒక మంచి హోమ్ రెమెడీ చెప్పుకోవచ్చు.
ఓకే.
కొంతమందికి ఏంటంటే ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా తగ్గకుండా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే నిమ్మ చెక్కకు బదులు నిమ్మ చెక్క డ్రై పొడి దొరుకుతుంది కదా, అదేవిధంగా ఆరెంజ్ పౌడర్ కూడా దొరుకుతుంది, పీల్ పౌడర్ అంటాం. సో ఈ పౌడర్స్ని కాస్త పెరుగులో కలిపేసి చక్కగా ఒక చెంచా నిమ్మరసం అందులో కలిపి దాన్ని కాస్త పేస్ట్ లాగా తయారు చేసుకుని స్కాల్ప్కి పట్టించుకున్నా కూడా అది చుండ్రు అనేది త్వరగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆనియన్స్ ఉంటాయి, ఇట్లా రకరకాల ఏవైనా సరే మన ఇంట్లో దొరికే వాటిలతో చక్కగా స్కాల్ప్కి మనం పట్టించుకోవడానికి వీలుగా ఉండేటువంటి హెయిర్ మాస్క్లు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే, మరి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు తీసుకోవాలంటారు?
దాంతోపాటు
జనరల్గా కొంతమందికి ఏమో చుండ్రు వస్తుంది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉండిపోతుంది, మళ్ళీ కనిపిస్తుంది ఒక వారం తర్వాత అట్లా కనిపిస్తుంది, ఎక్కువ ఇచ్చింగ్గా ఉంటుంది.
రైట్,
అయితే ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి అంటే మీ దగ్గరికి అసలు ఎప్పుడు రావాలి? వచ్చినప్పుడు ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
వ్యాలిడ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే సహజంగా చుండ్రు అనేది తేలికపాటి జాగ్రత్తలు, మనం ఇప్పుడు చెప్పుకున్న జాగ్రత్తలు కనుక వారానికి రెండు మూడు సార్లు కనుక పాటించినట్లయితే తొందరగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా తగ్గట్లేదు, రికరెన్స్ ఉంది అంటే శరీరం లోపల ఏమో దోషాలు ఉన్నట్లు మనం గమనించుకోవాలన్నమాట. అంతేకాకుండా జెనెటికల్ కాన్స్టిట్యూషన్ ఏమైనా ఉందా అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో డాక్టర్స్ దగ్గరికి వచ్చినప్పుడు, ఎస్పెషల్లీ మా దగ్గరికి వచ్చినప్పుడు అంటే మేము కంప్లీట్గా ఎవాల్యుయేట్ చేస్తాం.
ఓకే.
బాడీ బేసిక్గా బాడీ ప్రకృతి ఏముంది, పిత్తదోషం ఎక్కువ ఉందా, వాత దోషాలు ఎక్కువ ఉన్నాయా, వాళ్ళు తీసుకునేటువంటి food habits and lifestyle అని చెప్తాం. వీటిల్లో ఎటువంటి అగ్రవేటింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, వాటిని ఆహారంలో ఏమి తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు. అదేవిధంగా కొన్ని రకాలైన మెడికేషన్స్ ఇంటర్నల్గా ఇచ్చే మందులు కొన్ని ఉంటాయి, అదేవిధంగా ఎక్స్టర్నల్గా కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. శిరోధార అని ఉంటుంది, తడపొడి అని ఒకటి ఉంటుంది. అదేంటంటే హెయిర్ ప్యాక్స్ లాగా పెట్టేసి అందులో స్టీమింగ్ ఇస్తాం అనమాట. జుట్టుకి మనకి ఇప్పుడు ఎట్లా అయితే మనం హెన్నా ఎలా అయితే పెట్టుకుంటామో అలా స్కాల్ప్కి అంతా కూడా కొన్ని ఆయుర్వేదిక్ హర్బ్స్ని కలిపి ఒక పేస్ట్ లాగా తయారు చేసి వాళ్ళ స్కాల్ప్కి రాసేసి దానిపైన అరిటాకులతో చుట్టుగా కట్టేసి దానికి స్టీమింగ్ అనేది పెడతాం అనమాట. సో దానివల్ల ఏంటంటే సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
ఏ కారణం చేత అయితే చుండ్రు వస్తుందో, లేదంటే చుండ్రు మళ్ళీ మళ్ళీ రికరెన్స్ లేకుండా ఉండేదానికి వీలుగా ట్రీట్మెంట్స్ చేయడం జరుగుతుంది. దానివల్ల అంటే జుట్టు హెయిర్ లాస్ లేకుండా, హెయిర్ కూడా లాస్ అయిన హెయిర్ కూడా ఎక్కువ ఒత్తుగా పెరిగేదానికి, ఎందుకంటే ఫాలికల్స్ ఒక్క ఫాలికల్లో బాగా హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి ఒకటి రెండు ఫాలికల్స్ ఊడిపోయి ఒక ఫాలికలే ఉండేదానికి అవకాశం ఉంది. సో ఇట్లాంటి ట్రీట్మెంట్స్ చేయటం వల్ల ఏంటంటే ఆ హెయిర్ ఫాలికల్స్లో ఊడిపోయిన హెయిర్ ఫాలికల్స్లో మళ్ళీ కొత్త ఫాలికల్స్ కూడా జనరేట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది అనమాట.
దాంతో పాటుగా ప్రత్యేకంగా యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే కొంతమందికి హెయిర్ కలరింగ్ కూడా ఉంటుంది, గ్రే హెయిర్ ఉంటుంది ఎర్లీ ఏజ్ ఎర్లీ సైన్స్ లాగా, ఎందుకంటే డీహైడ్రేట్ అయిపోవడం కారణం కానివ్వండి ఏదైనా.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే ఈ ట్రీట్మెంట్ శిరోధార కానివ్వండి, తలపొడి కానివ్వండి, ఇట్లాంటివన్నీ ట్రీట్మెంట్స్ చేయించుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి చక్కగా హెయిర్ గ్రోత్ ఉంటుంది, గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ తెల్ల జుట్టు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది, అండ్ ఆల్సో చుండ్రు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్లు ఉంటాయి.
ఓకే.
నస్యం అని ఒకటి ఉంటుంది, అంటే నేసల్ డ్రాప్స్ వేస్తామన్నమాట.
హ్మ్.
So it acts as immune immune booster లాగా పనిచేస్తే and also blood circulation improve చేస్తుంది అన్నమాట.
okay. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి జుట్టుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేదానికి కూడా అది చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది.
హ్మ్.
సో ఇట్లాంటి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి ఆయుర్వేదిక్, ఎస్పెషల్లీ పంచకర్మ ట్రీట్మెంట్స్ అని.
హ్మ్.
సో ఈ ట్రీట్మెంట్స్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి
అంటే రెగ్యులర్‌గా చేయించుకోవాలంటారా?
అంటే చుండ్రు ఉన్న సివియారిటీని బట్టి అది బాగా అట్టలు కట్టేసి ఉంది, ఎంత ఎంత జాగ్రత్తలు తీసుకున్నా తగ్గట్లేదు, రికరెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, రెండు మూడు నెలల పాటు కంటిన్యూస్గా ఉంటుంది, ఇట్లాంటి ఇబ్బందులతో బాధపడే వాళ్ళు చక్కగా ట్రీట్మెంట్స్ కనుక తీసుకున్నట్లయితే అది అట్లీస్ట్ ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండు మూడు సంవత్సరాల వరకు మళ్ళీ మళ్ళీ చుండ్రు తలెత్తకుండా ఉండేదానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో మేము చెప్పే జాగ్రత్తలు, ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, మేము ఇచ్చే షాంపూస్ కానివ్వండి, హెయిర్ ఆయిల్స్ కానివ్వండి వాడటం వల్ల రెగ్యులర్ మెయింటెనెన్స్, ఎట్లయితే మనం కార్లు టూ వీలర్స్ సర్వీసింగ్ ఇచ్చి మెయింటెనెన్స్ చేస్తామో ఆ విధంగా ఆ ఆయిల్స్, న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి, న్యాచురల్ క్రీమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవి వాడుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళకి హెల్దీ హెయిర్ ఉంటుంది. ఎలా అయితే వాళ్ళు స్టైలింగ్ చేసుకుంటారో ఆయిలీ లేకుండా, గ్రీజ్ లేకుండా, ఇట్లా ఇప్పుడు మీలాగా యాంకర్స్ ఉన్నారనుకోండి, ఇవన్నీ ఆయిల్స్ పెట్టుకొని చేయలేరు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి ఆయిల్స్ మేము ఇచ్చే క్రీమ్స్ కానీ రాసుకుంటే ఫ్లోయి హెయిర్ ఉంటుంది అండ్ ఈజీగా వాళ్ళు ఈ చుండ్రు నుంచి కూడా త్వరగా బయటపడేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి. అయితే చుండ్రు సమస్యకి సంబంధించి మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే కన్సల్టేషన్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
అంటే ఇప్పుడు అన్నీ కూడా మన ఆన్లైన్ కన్సల్టేషన్స్ ఏనండి. ముందుగా ప్రయర్ అపాయింట్మెంట్స్ తీసుకోవాలి.
హ్మ్. Okay.
So మన నెంబర్ తెలుసు కదా, contact number eight one four three six three five six seven nine. ఈ నెంబర్కి కాల్ చేసి వాళ్ళు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు.
Okay.
మన ఫ్రంట్ ఆఫీస్లో వాళ్ళు ఒక ప్రయర్ అపాయింట్మెంట్ ఇస్తారు.
హ్మ్.
ఆ అపాయింట్మెంట్ స్కెడ్యూల్ చేసుకొని ఆ ప్రకారంగా వాళ్ళు వస్తే ఎవాల్యుయేట్ చేస్తారన్నమాట.
Right.
So evaluation జరగటము వాళ్ళకి ఎట్లయితే చేయటం అనేది జరుగుతాయి. ఇన్ కేస్ if possible me PMC వాళ్ళకి ఒకవేళ చుండ్రు గురించి కనుక ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు we plan to go with free consultations for any one from P P M C తరఫు నుంచి మీ వీడియోస్ చూసి వస్తే.
Oh! Thank you so much.